Congress party అగ్రనేత రాహుల్ గాంధీ విదేశీ యాత్ర దేనికోసం? విదేశీ గడ్డపై స్వదేశం గురించిన తప్పుడు మాటలు ఎందుకు? ఏ ప్రయోజనం కోరి పుట్టిన గడ్డనే రాహుల్ తోలనాడుతున్నారు? ఇలా చేయడం కన్న తల్లి పాలు తాగి ఆ తల్లి రొమ్ము గుద్దినట్లేనని రాహుల్ గాంధీకి అనిపించడం లేదా? సందర్భం లేకున్నా పార్లమెంటు ఎన్నికల గురించి పరదేశంలో ప్రస్తావించాల్సిన అవసరం ఏమొచ్చింది? భారత అంతర్గత వ్యవహారాల్లో america పెత్తనం ఉండాలని రాహుల్ కోరుకుంటున్నారా? అసలు అమెరికాలో రాహుల్ కలిసిన వాళ్లంతా ఎవరు? కొందరు భారత్ బద్ద వ్యతిరేకులైతే మరికొందరు పాకిస్తాన్ తొత్తులు. భారత అంతర్గత విషయాలను విదేశీ గడ్డపై బహిర్గతం చేయడం ప్రతిపక్ష నాయకుడి హోదాకు తగునా? మోదీ ప్రభుత్వంపై విషం చిమ్మడమే రాహుల్ ఫారెన్ టూర్ ఎజెండానా? లేక ఇది జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ముందు వేసిన పాచిక? విదేశీ గడ్డపై కాంగ్రెస్ నేత రాహుల్ వ్యాఖ్యల వెనుక పరమార్థం ఏంటన్నది ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన భారత్లో ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగిందని దాయాది దేశాలు సైతం అక్కసును వెళ్లగక్కుతుంటే లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ మాత్రం సొంత గడ్డ గురించి పరదేశంలో విషం కక్కుతున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలపై వివక్ష చూపారంటూ ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేసేలా రాహుల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. నిజానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పోటీగా రాహుల్ గాంధీ దేశంలోని అన్ని ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో హోరెత్తించారు. ప్రజల మనసును చూరగొనలేక చివరకు బీజేపీ రాజ్యాంగంపై దాడి చేస్తుందని దుష్ప్రచారం చేసినా తీరా ఎన్నికల ఫలితాలు చూసి రాహుల్ కంగు తిన్నారు. ఏం చేయాలో పాలుపోక తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదు అని చిలక పలుకులు పలుకుతున్నారు. విదేశాల్లో భారత అంతర్గత వ్యవహారాల గురించి మాట్లాడుతూ మనమెంతో గౌరవించుకునే ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేయడం తీవ్రంగా పరిగణించాల్సిన అంశమని భారతీయులు మండిపడుతున్నారు.
Rahul Gandhi is on a mission mode to demean, degrade, insult India whenever he goes abroad. और उनका चाइना प्रेम वहां दिखाई पड़ जाता है, क्योंकि उस पर टिप्पणी हो गई है, मैं रिपीट नहीं करूंगा चाइना के बारे में क्या कहा। लेकिन आज हमारे पास इनकी पूरी कहानी है। लंदन मार्च दो हज़ार तेईस में कहा, भारत यूनियन ऑफ स्टेट्स है, भारत राष्ट्र नहीं राज्यों का संघ है। लंदन मार्च तेईस में क्या कहा, हमारे लोकतांत्रिक ढांचों पर बर्बर हमले हो रहे हैं, यूरोप america को दखल देना चाहिए। लंदन मार्च तेईस में कहा, भारत की आवाज़ दबा दी गई है। लंदन मार्च तेईस में कहा, कश्मीर सिर्फ हिंसा की जगह है। लंदन मार्च तेईस में पुलवामा हमले को कार धमाका बताया था, याद है ना आपको? ये सब बातें मैं आप लोगों को रिकॉल करा रहा हूं, सब रिकॉर्ड की बात है। फिर लंदन में ही कहा था विपक्षी नेताओं के फोन में पेगासस स्पाईवेयर था, जब जांच हुई तो उन्हें अपना मोबाइल नहीं दिया। तेईस पे भी चीन की तारीफ, चीन ने प्रकृति के साथ विकास किया है। तो चीन के प्रति इनका प्रेम विदेश में जाकर के बहुत स्पष्ट हो जाता है। <laughs> लंदन में बाईस में बोले थे रूस जो यूक्रेन में कर रहा है चीन लद्दाख में कर रहा है। ये देखिए।
ఇక రాహుల్ గాంధీ అమెరికాలో జరిపిన సమావేశాలు సైతం దేశ సమగ్రతకు దెబ్బతీసే విధంగా ఉన్నాయని పలువురు నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. america సెనేటర్ ilhan omar రాహుల్ భేటీ తీవ్ర వివాదాస్పదమైంది. ilhan omar భారత్కి బద్ద వ్యతిరేకి, పాకిస్తాన్కి వంతపాడే వ్యక్తిగా ఆమెకు పేరుంది. రాహుల్ గాంధీ అలాంటి సెనేటర్తో భేటీ కావడం వెనుకున్న ఆంతర్యమేంటి? పాకిస్తాన్ సహకారంతోనే గతంలో ఒకసారి పాక్ ఆక్రమిత కశ్మీరులో పర్యటించిన ilhan omar భారత్కు వ్యతిరేకంగా america చట్టసభల్లో పలు తీర్మానాలను కూడా ప్రవేశపెట్టింది. ప్రధాని నరేంద్ర మోదీ america చట్టసభల్ని ఉద్దేశించి మాట్లాడటాన్ని కూడా వ్యతిరేకించింది. ఒకానొక పరిస్థితిలో నాటి america అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ఒమర్ పనితీరును అసహ్యించుకున్నారు. రాడికల్ ఇస్లామిస్ట్ స్వతంత్ర కశ్మీర్ న్యాయవాదిగా ముద్ర వేసుకున్న ilhan ఒమర్తో రాహుల్ ఏం చర్చించారనేది ఆసక్తికరంగా మారింది. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దును తీవ్రంగా వ్యతిరేకించిన ilhan omar ఎన్నో సందర్భాల్లో భారతదేశ సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించింది. అలాగే భారత్లో ఇస్లామోఫోబియా ఉందంటూ ఆమె ఇమ్రాన్ ఖాన్తో వేదికలను పంచుకుంది. సొమాలియాలో జన్మించిన ilhan omar America radical ఇస్లామిస్ట్గా ముద్ర వేసుకుంది. ఆమె డెమోక్రటిక్ పార్టీ నుంచి ప్రతినిధుల సభకు ఎన్నికయ్యారు. ఆధునిక సమాజాలలో రాడికల్ ఇస్లాంను ముందుకు తీసుకువెళ్లడమే ఆమె లక్ష్యం. భారత్పై వ్యతిరేక కథనాలను ప్రచారం చేయడంతో పాటు ముఖ్యంగా నరేంద్ర మోదీ ప్రభుత్వమే లక్ష్యంగా తన ప్రచారాన్ని కొనసాగిస్తోంది. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి బరిలోకి దిగిన కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారం కోసం తహతహలాడుతోంది. ఇందులో భాగంగానే రాహుల్ ilhan ఒమర్తో చర్చలు జరిపి ఉండవచ్చని ప్రచారం జరుగుతోంది. గతంలో పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో సైతం వేలు పెట్టిన ఇల్హాన్ ఆ దేశానికి మేలు చేసి భారత్కు వ్యతిరేకంగా అనేక కుయుక్తులు పన్నారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు కూడా పాక్ ఆక్రమిత కశ్మీరులోని రాడికల్ గ్రూపులను ఎన్నికల అస్త్రాలుగా వాడుకోవాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. రిజర్వేషన్ల ఎత్తివేత అంశం ద్వారా పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందాలని చేసిన కుట్రలను తిప్పికొట్టడంతో కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సమయంలో విదేశాల్లో ఎత్తులు వేస్తున్నారని టాక్.
चाहता हूं राहुल गांधी ने आज तक क्या कभी जाकर वहां शिकागो में गए हैं विवेकानंद के उस हॉल में? आज ग्यारह सितंबर है, अगर इस प्रेस को सुनने के बाद भी वो विवेकानंद जी के की उस चीज के स्मरण में एक वक्तव्य जारी कर दें तो मैं इसको बहुत बड़ी उनकी उदारता मान लूंगा, क्योंकि यह बहुत साफ है, आपको भाजपा से नफरत हो सकती है, प्रधानमंत्री श्री नरेंद्र मोदी से आपके मन में ग्लानि, हिकारत, इंफीरियरिटी कॉम्प्लेक्स हो सकती है। भारतीय संस्कृति के प्रति अपशब्दों का आप प्रयोग क्यों करते हैं? चलिए, आपने भारतीय संस्कृति के बारे में, भारतीय समाज के बारे में कभी चार अच्छे शब्द बोले हो, चार अच्छे वाक्य। आप सारे लोग हैं, मैं आपसे पूछना चाहता हूं, बताइए, आप ilhan omar से मिलते हैं, मैं पूछना चाहता हूं, भारत के समर्थक कितने सांसदों से आप मिले?
ఇక రాహుల్ గాంధీ అమెరికాలో కలిసిన మరో వ్యక్తి రోహిత్ ఖన్నా. భారతీయ సంతతి అమెరికన్ రాజకీయవేత్తగా చెప్పుకునే రోహిత్ ఖన్నా పాకిస్తాన్ ఐఎస్ఐకి నమ్మిన బంటు అని ప్రచారం ఉంది. భారత అంతర్గత రాజకీయ వ్యవహారాలపై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేసి అబాస్ పాలయ్యాడు. రాహుల్ గాంధీపై లోక్సభ నుంచి బహిష్కరణ సందర్భంలో తీవ్రంగా స్పందించిన ఖన్నా మోదీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేయడాన్ని కూడా మర్చిపోలేం. హిందుత్వాన్ని తిరస్కరించడం, హిందువులు, ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, క్రైస్తవులకు సమాన హక్కుల కోసం మాట్లాడటం హిందూ మతానికి చెందిన ప్రతి అమెరికన్ రాజకీయ నాయకుడి కర్తవ్యం అంటూ గతంలో ఖన్నా ట్వీట్ చేశారు. భారతదేశం కోసం తన తాత అమర్నాథ్ విద్యాలంకర్ పోరాడిన దార్శనికత ఇదే అంటూ గతంలో సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. ఖలిస్తానీ ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్నూన్తో వేదికను పంచుకున్నారు. అలాంటి వ్యక్తితోనే రాహుల్ గాంధీ రహస్య మంతనాలు జరపడం వెనుకున్న ఆంతర్యం ఏంటన్న చర్చ సర్వత్రా జరుగుతోంది. ఇదే సమయంలో భారత్లోని america రాయబార కార్యాలయ అధికారులు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని, నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఒమర్ అబ్దుల్లాను, తమిళనాడు సీఎం స్టాలిన్ను వేర్వేరుగా కలవడం అనేక అనుమానాలకు తావిస్తోంది.